E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మన కూటమి భారత్ ఆత్మగా నిలుస్తుంది మోదీ. ఏ దేశానికి భారత్ తలొగ్గదు పవన్. కాళేశ్వరం బ్యారేజ్ మరమ్మతు పనులు వేగవంతం చేయాలి మంత్రి ఉత్తమ్. కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన తెలుగు యువత నాయకులు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు. రాత్రింబవళ్లు కష్టానికి ఫలితమే ఈ విజయమన్నారు. మనది అత్యంత విజయవంతమైన కూటమి. ఎన్డీఏ కూటమి భారత్ ఆత్మగా నిలుస్తుంది. మన కూటమి భారత్ అసలైన స్ఫూర్తిని చాటుతుంది. 30 ఏళ్లుగా కూటమి ఉండడం సామాన్య విషయం కాదు. దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని హామీ ఇస్తున్నామని మోదీ తెలిపారు.
वैसा ये समूह है। और 30 साल का लंबा कालखंड शुरू में शायद असेंबल हुआ होगा, लेकिन आज मैं कह सकता हूं कि भारत के राजनीतिक व्यवस्था में एक ऑर्गेनिक अलायंस है। और ये मूल्य श्रद्धेय अटल बिहारी वाजपेयी, श्री प्रकाश सिंह जी बादल, श्री बाला साहब ठाकरे, श्री जॉर्ज फर्नांडीज, श्री शरद यादव, अनगिनत नाम मैं कह सकता हूं। इन लोगों ने जिस बीज को बोया था वो आज भारत की जनता ने विश्वास का सिंचन कर करके उस बीज को वटवृक्ष बना दिया है। और हम सबके पास ऐसे महान नेताओं की विरासत है और हमें इसका गर्व है। बीते 10 वर्षों में हमने एनडीए की उसी विरासत, उसी मूल्यों को लेकर के निरंतर आगे बढ़ने का और देश को आगे बढ़ाने का।
ప్రధాని మోదీ నాయకత్వానికి జనసేన పార్టీ మద్దతిస్తుందని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. జనసేన తరఫున మోదీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన స్ఫూర్తిగా నిలిచారు. మోదీ ప్రధానిగా ఉన్నంత వరకు ఏ దేశానికి భారత్ తలగదు. మీ నేతృత్వంలో పనిచేయడానికి గర్వంగా భావిస్తున్నామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
True. Modi ji, you truly inspired the nation. As long as you are the Prime Minister of this country, our country will never bow down to anyone, sir.
The mighty Himalayas will never bow down like that. Under your leadership, Bharat will never bow down. And we really take pride under your leadership, to work under your leadership, sir. We really take pride. And from Kashmir to Kanyakumari, Kamakhya to Dwaraka, and you have inspired everyone, sir. You have inspired everyone. We all rally behind you. We all rally behind you. The way you have triggered us to serve the nation, the kind of patriotism you have instilled in us by your actions, by your words, by your deeds, and the kind of development you had shown us in the progress. And sir, I'm deeply honored and for listening to us, for looking at Andhra Pradesh. Under your guidance, under your support, we were able to sweep the polls. We got 91% victory there. We got completely in legislature, we had got 91% success. It's all because of your guidance. It's all because of your leadership, sir. I'm grateful to you. We're all grateful to you. On behalf of Janasena Party, I support Sri Narendra Modi ji as the leader of the NDA Parliamentary Party. To all the eminent senior parliamentarians and the new parliament members, I wish you very best. To honorable senior leaders and NDA partners,
Kaleshwaram project మరమ్మతు పనులను వేగవంతం చేయాలని నిర్మాణ సంస్థల సంబంధిత అధికారులను ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగిసిందని తెలపడంతో మేడిగడ్డ, సుందిళ్ల బ్యారేజ్ పరిశీలనకు మంత్రి ఉత్తమ్ వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిందని, అయినా అప్పటి సర్కారు ఎటువంటి చర్యలు చేపట్టలేదని విమర్శించారు.
తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్ బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా 2 నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు. ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ 3 బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏ అయితే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది.
దేశ రాజధాని ఢిల్లీలోని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఎన్డీఏ కూటమి ఎంపీల భేటీ జరిగింది. ఎన్డీఏ పక్ష నేత నరేంద్ర మోదీని ఎన్నుకుంటూ బీజేపీ సీనియర్ లీడర్ రాజ్నాథ్ సింగే ప్రతిపాదన చేశారు. ఈ ప్రతిపాదనకు నూతన ఎంపీలందరూ ఆమోదం తెలిపారు. దీంతో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టేందుకు మార్గం సుగమమైంది. ఈ సందర్భంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు కీలక ప్రసంగం చేశారు.
Percent seats we have won in Andhra Pradesh. That is the big victory. I have seen so many elections. This is the first of its kind. That is the confidence people are having on NDA and all leaders. My friend Pawan Kalyanji is here, Janasena leader. Janasena, Telugu Desam Party and also BJP, we worked together without having any reservations. Here, State President Purandeshwari also is here. All leaders, we worked very well. That is the results we got it. I am very happy to share some of my ideas with you. This is the proudest moment.
చెల్లని ఓట్లు ఎక్కువగా ఉన్నందునే తొలి ప్రాధాన్యత లెక్కింపు ఫలితం తేలలేదని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న తెలిపారు. తనపై అభిమానంతో కొందరు నిబంధనల మేరకు కాకుండా ఇష్టానుసారంగా ఓటు వేశారని ఆయన చెప్పారు. ఓడిపోతామనే భయంతోనే కొందరు ఓట్ల లెక్కింపు ప్రక్రియపై ఆరోపణలు చేస్తున్నారన్నారు. శుక్రవారం సాయంత్రం లేదా అర్ధరాత్రిలోగా పూర్తిస్థాయి ఫలితాలు రావచ్చని మల్లన్న తెలిపారు.
సమయంలో వివరించి చెప్పినాం, ఈ విధమైనటువంటి రాతల వల్ల ఓట్లు రావు, చెడిపోతాయి, మీరు అభిమానించేటువంటి నాయకులను గెలిపించడం మాట అటు పెడితే ఓడించేటువంటి ప్రక్రియ జరుగుతుంది, అందుకోసం జాగ్రత్తగా చేయండి అని చెప్పినప్పటికీ కూడా మరి వాళ్ళలో చాలామందిలో ఇంకా ఆ అంశం చేరనట్టుంది. అందుకే ఆ ఓటింగ్ ప్రక్రియలో వాళ్ళు సరైన విధానంలో ఓటు వేయలేకపోయినారు.
ఇప్పటికే మీరు మొదటి ప్రాధాన్యత ఓట్లో 1,22,000 పైచిలుకు ఓట్లతో ఉన్నారు. తర్వాత గెలుపు కూడా రీచ్ అవడానికి 32,000 ఓట్లు కావాల్సి వస్తుంది. ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓట్లలో మీకు గెలిచే అవకాశం ఉంటుంది, ఎలా ఉండబోతుంది?
అంటే రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారానే ఇప్పుడు గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోటా రీచ్ కావడానికి రెండో ప్రాధాన్యత ఎలిమినేషన్ ప్రక్రియ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వర్ణయుగం మొదలైందని సినీ నటుడు శివాజీ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రగతి సాధిస్తుందని ఆకాంక్షించారు. తిరుమల శ్రీవారిని శివాజీ దర్శించుకున్నారు. శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి, ఇది స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష.
గుడివాడ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొడాలి నాని ఓటమిని తట్టుకోలేక సైదపూడి గ్రామానికి చెందిన పిట్ట అనిల్ అనే వాలంటీర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకుని అనిల్ కుటుంబ సభ్యులను కొడాలి నాని పరామర్శించారు. అంతేకాకుండా 5 లక్షల ఆర్థిక సాయం చెక్కును అనిల్ కుటుంబ సభ్యులకు అందజేశారు. భవిష్యత్తులో తాను అండగా ఉంటానని కుటుంబానికి భరోసా ఇచ్చారు. కృష్ణా జిల్లా గుడివాడ మాజీ మంత్రి కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత. ఎన్నికల్లో ఓడిపోయిన కొడాలి నాని ఇంటిపైకి దూసుకొచ్చిన తెలుగు యువత నాయకులు. కొడాలి నాని ఇంటి వైపు వెళ్లకుండా తెలుగు యువత నాయకులను అడ్డుకున్న పోలీసులు. తెలుగు యువత మధ్య వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు, గుడ్లు విసిరిన తెలుగు యువత నాయకులు. కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన పార్టీ నాయకులు కొడాలి నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి.
ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత తనకు బెదిరింపు కాల్స్ వచ్చాయని ఆ పార్టీ నాయకురాలు యాంకర్ శ్యామల అన్నారు. తనకు భయంగా ఉందన్నారు. ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినప్పటికీ తాను వైసీపీలోనే ఉంటానని తెలిపారు. ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి కారణ కారణాలేంటో ఆ పార్టీ నేత కేతిరెడ్డి వెంకటరామరెడ్డి తెలిపారు. జగన్ కలిసేందుకు వచ్చే ఎమ్మెల్యేను సీఎం పేషీలో పనిచేసే కొంతమంది అడ్డుకునేవారని తెలిపారు. దీంతో ఎమ్మెల్యేలకు జగన్కు గ్యాప్ వచ్చిందన్నారు. వైసీపీ ఓటమికి ఇదొక కారణమన్నారు. గుంటూరు జిల్లాలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీకి రాజీనామా చేసినట్లు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ప్రకటించారు. 4 దశాబ్దాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న ఉద్యమం చివరి దశకు వచ్చింది. మోదీ, చంద్రబాబు నాయకత్వంలో ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నమ్ముతున్నారు. సమాజ సేవ కొనసాగిస్తూ అంబేద్కర్ ఆశయాలు, ఆశలు, ఆదర్శాలను ముందుకు తీసుకెళ్తానని ఆయన వెల్లడించారు.
అంబేద్కర్ గారి యొక్క ఆశలు, ఆశయాలు, ఆదర్శాలని ప్రజల్లోకి తీసుకువెళ్తూ అమలు చేయడానికి కృషి చేస్తూ, మరొక పక్క వర్గీకరణ ఉద్యమంలో కూడా భాగస్వామినై ఎస్సీ వర్గీకరణ కూడా నా వంతు పాత్ర నేను పోషిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ వద్ద ఉద్రిక్తత. మోరంపూడి ఫ్లైఓవర్ని విజిట్ చేయడానికి వచ్చిన TDP city MLA Adireddy Vasu గత హయాంలో మోరంపూడి ఫ్లైఓవర్ శిలాఫలకంపై ఎంపీ భరత్ పేరు ఉండడంతో ధ్వంసం చేసిన టీడీపీ శ్రేణులు అడ్డుకోబోయిన పోలీసులు, పోలీసులతో వాగ్వాదం, టీడీపీ శ్రేణుల తిరుగుబాటుతో సైలెంట్ అయిన పోలీసులు. అసెంబ్లీ స్పీకర్గా ఎవరు నియమితారనే దానిపై చర్చ మొదలైంది. ఉండి నియోజకవర్గం నుంచి గెలిచిన రఘురామకృష్ణరాజు తనకు ఈ పదవి కావాలని టీడీపీ అధినేత చంద్రబాబును కోరుతున్నట్లు తెలుస్తుంది. అటు ఆత్మకూరు నుంచి గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి, చీపురుపల్లి నుంచి గెలిచిన కళా వెంకట్రావు పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. మన కూటమి భారత్ ఆత్మగా నిలుస్తుంది మోదీ. ఏ దేశానికి భారత్ తలొగ్గదు పవన్.
కాళేశ్వరం బ్యారేజ్ మరమ్మతు పనులు వేగవంతం చేయాలి మంత్రి ఉత్తమ్. కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన తెలుగు యువత నాయకులు.
E69 NEWS ఇంతటితో సమాప్తం. Keep watching E69.